శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యక్కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపకం. భవత్యశ్విని నక్షత్రమశ్వీరస్రస్తురంగమః ఆద్యస్తురంగస్తురగ అశ్వో వాజో హయే హయో హరి. మార్చి ఇరవై తొమ్మిది నుండి ఆరు గ్రహాలు ఒక రాశిలోకి వస్తున్నాయి, మీనంలోకి వస్తున్నాయి. రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి ముప్పైకి శని కుంభరాశిలో నుంచి మారి మీనరాశిలోకి వస్తున్నాడు. సంవత్సరం పది నెలలకు రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి వస్తున్నాడు. కానీ ఈ గ్రహాలు ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి. ఆరు గ్రహాలు ఎట్లా చేరినాయి, ఎందుకు చేరినాయి, ఏటి ఏమిటి కారణం, దీనివల్ల వచ్చే కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా అనేది ఆలోచించుకోవాలి. ఇంతకుముందు అరవై సంవత్సరాలకి పూర్వంలో అష్టగ్రహ కూటము కూటమి అనేది వచ్చింది. ఈ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కొంతమంది మానవులు నడుస్తూ నడుస్తూ పడిపోయి ప్రాణాలు వదిలారు. మంచం మీద పడుకున్నవాడు పడుకున్నట్లే ప్రాణాలు పోయినాయి. తెల్లవారు చూస్తే మనిషి శవమై ఉన్నాడు. ఇట్లా రకరకాలైన మరణాలు, రకరకాలైన వ్యాధులు, రకరకాలైన సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు కూడా ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం వరకు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ నాలుగు సంవత్సరాలు కూడా దుష్ట చతుష్టయం అని చెప్పాలి. ఇరవై నాలుగులోనే కొన్ని రకరకాలైన సమస్యలు, బాధలు బాగా పెరిగిపోయి అసలు ఎట్లా బతకాలి, మానవుల కంటే రాక్షసులైనటువంటి జనం, రాక్షసులంటే వేరే లేరు, మానవుల్లోనే రాక్షసులు. రాక్షసత్వం ప్రబలిపోయి చాలా సమస్యలు వచ్చినాయి. అదే కాదండి, ఈ మధ్య కొన్ని యుద్ధాలు వచ్చినాయి. మరి ఉక్రెయిన్ మీద మరి ఇంకో దేశం ఆ దేశం యుద్ధం చేసింది. రష్యా రష్యా అమెరికా. రష్యా ఏం చేసింది? ఉక్రెయిన్. ఉక్రెయిన్ కూడా ఒకప్పటి రష్యాలో భాగమే. మరి వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడి మరి దాన్ని తన భాగంలో ఉన్నటువంటి వాడు విడిగా అన్నదమ్ముల్లాగా విభజన అయిపోయిన తర్వాత తమ్ముడు అన్న మీద ఎదురు తిరిగినట్లుగా ఉక్రెయిన్ రష్యాకి ఎదురు తిరగటంతో వాళ్ళిద్దరికీ యుద్ధం వస్తే మధ్యలో కొన్ని దేశాలు ఉక్రెయిన్ని సపోర్ట్ చేసి యుద్ధం జరిపింది. యుద్ధంలో ఎంత నాశనం అయిపోయిందో, ఎన్ని భవనాలు, ఎన్ని రకాల ఆస్తులు సర్వనాశనం అయిపోయినాయో మనందరికీ కూడా బాగా తెలుసు. మానవ జన్మ ఎత్తిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఇది పెద్ద యుద్ధం, ప్రపంచ యుద్ధంగా మారిపోతుంది అని భయపడ్డాం. అటువంటి యుద్ధం మారింది అంటే కారణం ఏంటంటే గ్రహాల యొక్క సమస్య. ఇరవై నాలుగులో ఈ విధంగా మనకు జరిగింది. మనకి జరుగుతుంది ఇరవై ఐదు ప్రారంభమైంది, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉన్నది అని చెప్పటం కాదు ఇక్కడ కావాల్సింది. అందరికీ ఉన్నది. ఎట్లా ఉన్నది అంటే, ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఒక గ్రహం బాగాలేదనుకోండి, దానివల్ల ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి నిర్మూలన చేయాలి అంటే ఇంట్లో ధర్మ సర్వం ధనం ఖర్చు పెట్టాలి, అందరూ కూడా దానికి త్యాగం చేయాలి. అట్లా చేస్తేనే ఆ ఇంట్లో వాళ్ళకి ఆ వ్యాధి తగ్గటానికి వీలవుతుంది. ఇది ఒక ఇంటికి ఒక కుటుంబానికి వచ్చిన వ్యాధి కాదు, ప్రపంచానికి వచ్చిన వ్యాధి. ఈ షష్టగ్రహ కూటం ప్రపంచానికి వచ్చిన వ్యాధి. ఎందుకంటే నేను చాలామంది ఫలానా రాశి వరకు ఇబ్బంది, ఫలానా రాశి బాగా బాగుంది, ఫలానా రాశి వల్ల బాగా సంపాదించుకుంటారు, ఇటువంటి మాటలు కాదు చెప్పాల్సింది. ఎప్పుడూ కూడా మంచి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు కోటీశ్వరుడు అవుతారా అని చెబితే, కాదయ్యా నువ్వు పుట్టినప్పటి నుంచి కోటీశ్వరుడు అంటే నువ్వు నా జాతకం చెప్పేది ఏందా, నాకు కోట్లున్నా నువ్వు చెప్పేది ఏందని అడుగుతాడు. అది కాదు కావాల్సింది. నీకు కోట్లు ఉన్నా కూడా మధ్యలో నష్టం వచ్చేసేసి అరవై సంవత్సరాలు సంపాదించిన మొత్తం సర్వం పోయి కేర్ ఆఫ్ ప్లాట్ఫారం అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేయటం ధర్మం. అట్లాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు లోపల గ్రహాల వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇవాళ ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నామనేది కాదు, అందరం బాగుండాలి. ఇప్పుడు సమస్యలు ఏమిటంటే మన మతం హిందూ మతం. హిందూ మతం అనేది ఎటువంటిదంటే ప్రపంచ దేశాల్లో కూడా పూజింపబడుతున్న మతం హిందూ మతం. హిందూ మతం ఎటువంటిది? అనాది మతం. అనాది మతం అంటే ఎవరు పుట్టించింది కాదు, మొదటి నుంచి ఉన్నటువంటి మతం. ఇందులో న్యాయశాస్త్రం ఏం చేస్తున్నారు? ధర్మశాస్త్రంలో కొంత భాగాన్నే న్యాయశాస్త్రం తీసుకొని కోర్టులో డిక్లేర్ చేస్తున్నారు. మరి అట్లాగే ఈ మధ్య మరి గరికపాటి నరసింహారావు గారు గరికపాటి నరసింహారావు గారు ఈ ఆరు గ్రహాలు ఒకచోట చేరినాయి. ఇప్పుడు ముప్ప అరవై ఏళ్ళ క్రితం అష్టగ్రహం, ఎనిమిది కూటాలు, ఎనిమిది గ్రహాలు ఒక చోట చేరినాయి. ఈ గ్రహాల వల్ల వచ్చినటువంటి సమస్య ఏమిటి? ప్రతి వాళ్ళు రకరకాలుగా చెబుతూ ఉన్నారు. ఇది కాదు మనకు కావాల్సింది. మెయిన్ అసలు ఏమిటి? ఆ మెయిన్ ఎట్లా ఉంటుంది? మెయిన్ అనేది మొదటిది అనేది ఎట్లా ఉంటుంది? ఏమంటే శరీరం ఉంది కదా, శరీరానికి ఎనిమిది రంధ్రాలు ఇచ్చారండి. ఆ ఎనిమిది రంధ్రాలు ఏంటి? చెవులు రెండు, కళ్ళు రెండు నాలుగు, ముక్కులు రెండు ఆరు, నోరు ఒకటి ఏడు. తొమ్మిది రంధ్రాలు ఎక్కడున్నాయి? ఈ మెడకాయ దగ్గర నుంచి పైన ఏడు రంధ్రాలు ఉన్నాయి. మిగతా రెండు రంధ్రాలు ఒకటి రెండు, మొత్తం కలిపి తొమ్మిది రంధ్రాలు అయినాయి. ఈ తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు అయినాయండి. ఈ తొమ్మిది గ్రహాలు కాదు, తొమ్మిది రకరకాల ధాన్యాలు ఉన్నాయండి. ఈ తొమ్మిది సంఖ్య ఎన్ని రకాలుగా ఉందో చూడండి. మరి చిరుధాన్యాలు అంటున్నారు ఇవాళ ప్రతి వాళ్ళు చిరుధాన్యాలు తినయా, తొమ్మిది రకాల ధాన్యాలు తినమంటున్నారు. అట్లాగే తొమ్మిది రంధ్రాలు, తొమ్మిది గ్రహాలు, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి అనేది మనకు కావాలి మెయిన్గా. అయితే ఎవడికో వస్తుందనే మాటకి నేను అడుగుతున్నాను, ఎవరికో కాదు, నీకే రావచ్చు. కన్నుందండి, కన్ను ఒక గ్రహం రక్షణ చేస్తుంది, ఒక గ్రహం చెవుల్ని రక్షణ చేస్తుంది, ఒక గ్రహం నోరుని రక్షణ చేస్తుంది, ఒక గ్రహం ముక్కుని రక్షణ చేస్తుంది, ఒక గ్రహం కాళ్ళు చేతులు వీటిని రక్షణ చేస్తుంది. దీంట్లో ఏది రక్షణ చేయకపోయినా ఎవరికి ఇబ్బంది? నీకేగా ఇబ్బంది. అట్లాగే కుటుంబ వ్యవస్థలో ఎవరో ఒకళ్ళకి ఇట్లా ఇబ్బంది కలిగితే ఏమవుతుంది? అందరికీ బాధే. సరే, కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక ఇబ్బంది కలిగితే కుటుంబంలో వ్యక్తులందరికీ ఇబ్బంది కదా అనుకుంటే, ఒక దేశానికే ఇబ్బంది కలిగితే దేశంలో ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. రాజపాపం పురోహిత, రాజు చేసినటువంటి పాపాన్ని పురోహితుడు అనుభవించాలి, పురోహితుడు చేసిన పాపాన్ని ప్రజలు అనుభవించాలి. ఈ అనుభవం లేకుండా పోవాలంటే దైవభక్తి కావాలి. ఈ దైవభక్తి అనేది ప్రధానంగా ఉండాలి. ఏమండి, జ్యోతిష్యం చెబుతున్నారు, జ్యోతిష్యంలో మాకు జరగట్లేదు, మాకేమీ లేదు, అంతా జ్యోతిష్యం ఏం చెబుతున్నారు, తలా చెబుతున్నారు, ఏం చెప్పినా ఏం చేసినా మాకు బాధలు పోవటం లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు పోవటం లేదు? మనం జ్యోతిష్యం ప్రకారం పూజ చేశాము, పూజ చేస్తే ఎందుకు పోలేదు అనేది కాకుండా పూజల వల్లే పోవటం లేదా, ఇంకే దీని వల్ల పోవటం లేదు మనకి బాధలు అనేది మనం మెయిన్గా ఆలోచించుకోవాలి. ఎట్లాగూ ఎప్పుడు కూడా స్త్రీని తల్లి, భూమి తల్లి, అమ్మవారు తల్లి, అట్లాగే ఇంట్లో గృహిణి తల్లి. ఆడమనిషిగా ఏం చెప్పారు? నాలుగు రకాల స్త్రీలు ఉన్నారు. మరి ఈ నాలుగు రకాల స్త్రీలలో మంచి జాతి స్త్రీలు ఉన్నారు, రకరకాలు ఉన్నారు. వాళ్ళ వల్లే ఈ లోకం, దేశం బాగుపడుతోంది. అందువల్ల భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఇంట్లోనే భార్యని అట్టు పెడుతున్నాడు. భార్య ఇంటి బాధ్యతలన్నీ తీసుకుంటోంది. ఎవరిని ఎట్టా చూడాలో అట్టగా చూస్తోంది. ఆమె ఎట్లా ఉంటుంది? కార్యేషు దాసి, చేసే పనులలో దాసిగా పనిచేస్తుంది. కరణేషు మంత్రి, కరణేషు మంత్రి, భర్తకి సహా సలహా ఇవ్వటంలో మంచిగా ఉపయోగపడుతోంది. భోజ్యేషు మాత, భర్తకి భోజనం పెట్టేవాడు తల్లిలాగా పెడుతోంది. శయనేషు రంభ, భర్తతో పడుకున్నప్పుడు రంభలాగా ఉంటుంది. షట్కర్మయుక్త, ఆరు కర్మలు చేస్తోంది. కులధర్మ పత్ని, కులధర్మ పత్ని అన్నారు. భర్త అంటే భరాయించేవాడు, భార్య అంటే భాగాన్ని పంచుకుండేది. ఈ రెండు భూమి ఆకాశం. సూర్యుడు భూమి తల్లి, సూర్య భగవానుడు తండ్రి. వాళ్ళు ఎట్లాగో మనం భూలోకంలో కూడా భార్య భర్త, భర్త సూర్యుడు, భార్య భూమి. భూమి ఏం చేస్తుంది? భూమిలోంచి నీళ్లు వస్తున్నాయి, నవధాన్యాలు పండుతున్నాయి, మరి స సముద్రంలో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, మరి నదిలోనే మంచినీళ్ళు వస్తున్నాయి. ఇవి కాక విషవాయువులు వస్తున్నాయి, ఆయిల్స్ వస్తున్నాయి, మరి మంచినీళ్ళు వస్తున్నాయి తాగుదాం కదా అని మంచినీళ్ళు తాగాలి, బావిలో నుంచి ఆయిల్ వస్తుంది కదా, అది తాగితే బతుకుతావా? బతకం కదా.
ఏది తినాలో అది తినాలి, ఏది తాగాలో అది తాగాలి. అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది? అంతా భూమి నుంచే ఉద్భవిస్తుంది. అట్లాగే స్త్రీ వల్లే అన్నీ ఉద్భవిస్తున్నాయి. ఇవి తెలుసుకొని కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానవిత్తాపహారేణ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కామం క్రోధము, ఈ కామం క్రోధము రెండింటి వల్లే దేశమంతా సర్వనాశనమైపోతుంది. కామం అనేది చాలా తక్కువ, ఎటువంటిది ఎవ్వరూ చాలా కొద్ది. మనిషి వంద సంవత్సరాలు బతికితే బాల్యం ఇరవై ఐదు సంవత్సరాలు, యవ్వనం ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది. వారి కౌమారం వార్ధక్యం అంటే వంద సంవత్సరాలు ఇచ్చాడు. వంద సంవత్సరాల వయస్సులో సరిగ్గా యవ్వనం అనేది పూర్తిగా పది సంవత్సరాలు ఉందని చెప్పటానికి ఇప్పుడు లేదు. ఈ యవ్వనంలో చేయరాని పనుల వల్ల మనకు ఈ గ్రహాలన్నీ కూడా మారిపోతున్నాయి. కారణం ఏమిటా అంటే కుక్కలకు ఒక టైం ఇచ్చాడు సంగమం చేయటానికి. మరి కొన్ని జాతులకి ఏనుగుంది నీటిలో సంగమం చేస్తుంది. మనం ఏం చేస్తున్నా అన్నీ తెలుసు, ఇరవై నాలుగు గంటలు ఆడది కావాలి వీడికి, ఏ టైము వేళ పాళ లేదు. మరి వాళ్ళే ఆ మిగతా జాతులు ఏం చేస్తున్నాయి? వాటికి ఇచ్చిన టైంలోనే సంగమం చేస్తుంది, దానివల్ల మరి ఉత్పత్తి చేస్తున్నాయి. మనం ఎప్పుడు పడితే అప్పుడు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది. ఈ కామం ఎటువంటి చేస్తుంది? ఇంట్లో భార్య ఉందంటే వాడు ఏం చేస్తాడు? ఇంకొక ఈమె నలుగురు పిల్లలు పుట్టారు, ఈ విడిగా ఓపు ఓపిక పోయింది, శక్తి నశించిపోయింది, రూపంలో కళ తగ్గింది. ఇంకొక ఆమె దొరికింది పనిచేసే చోట, ఆమె బాగా అందంగా ఉంది. ఆమె ఏం చేస్తుంది? వీడు ఎమ్మడి పడుతుంది. వీడేం చేస్తాడు? ఆమె ఎమ్మడి పడతాడు. చివరికి ఏమవుతుంది? ఇంట్లో భార్యకో ఎవరికో తెలుస్తుంది, ఆమె తగాదా పెట్టుకుంటుంది. వీడేం చేస్తాడు? నువ్వు అక్కర్లేదు పో, నువ్వు ఉంటే ఉండు పోతే పో అంటాడు. తల్లిదండ్రులు చేస్తారు, నీ పిల్లల్ని తీసుకెళ్తారు, కోర్టులో వేస్తారు. మరి వీడి తల్లిదండ్రుల్ని వీడిని మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెడతారు, కేసు అవుతుంది. సరే ఎట్టా ఒట్టా డైవర్స్ తీసుకుంటారు, బాగానే ఉందండి. ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఈ పిల్లలు, అమ్మా నువ్వు అన్యాయం అయిపోతున్నావు పోతుంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి ఆ షష్టగ్రహ కూటం వల్ల జరగబోయేది ఏమిటంటే ముందు మీ జాగ్రత్తలు మీరు పడాలి, మీ జాతకాలు చూపించుకోవాలి. దాని యొక్క పరిస్థితి ఏమిటంటే కొన్ని గ్రహాలతో పాటు కొన్ని పూజలు కూడా ఉన్నాయి.
ఆ గ్రహ దోషాలతో పాటు పూజలు చేయాలి. పూజలు చేయాలి, నువ్వు చేసిన పాపం పోవటానికి కొన్ని పూజలు చేయాలి. సూర్యుడు నీకు బాగా లేదండి, సూర్యుడికి అధిదేవత ఈశ్వరుడు రుద్రుడు. సూర్యుడు జపంతో పాటు రుద్రుడు కూడా అభిషేకం చేయాలి. అట్లాగే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి గ్రహ దోషాలకి గ్రహ పూజలు కాక దేవతా పూజలు ఉన్నాయి. ఈ దేవతా పూజలు కూడా చేసుకోవడం చాలా అవసరం. ఇట్లా ప్రవర్తించడం, ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవాన్ని పూజించడం, ఇవన్నీ చేసుకోవడమే కాక ఇది ఫిబ్రవరి నెల చాలా దగ్గరలోకి వచ్చింది. ముందుగా మీ జాతకాలు చూపించుకొని మీకు ఏం చేయాలో చేసుకొని, అయితే బాధలు తప్ప వంద వంతులు కాకుండా ఇరవై ఐదు వంతులు తగ్గుతాయి, డెబ్బై ఐదు వంతులు మీరు బయటపడతారు. కాబట్టి ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ జాతకాలు చూపించుకుని అన్ని విధాలా బాగుంటుంది. మీరందరూ సుఖంగా ఉంటారు. అందరం బాగుండాలి. బ్రాహ్మణ బ్రాహ్మడు గోవుడు గోవు బాగుండేటైతే ప్రజలంతా కూడా బాగుంటారు, దేశమంతా బాగుంటుంది. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పింది. కాబట్టి అందరం బాగుండాలి అంటే ముందు చెప్పిన విధం ప్రవర్తించండి. స్వస్తి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఎనిమిదో రాశి vruschika rasi. ఈ వృశ్చిక రాశికి కుజుడు అధిపతి. కుజుడు కూడా అష్టమంలో ఉన్నాడు, పూర్తిగా బాగాలేడు. ఈ కుజుడు వల్ల తనకు కానీ తన ఇంట్లో వాళ్ళకి కానీ అనవసరమైన అనారోగ్యాలు రావడానికి చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రకరకాలైన కాలుష్యాలు ఉండటం చేత గాలి వల్ల కానీ, నీటి వల్ల కానీ, మరి వాయు కాలుష్యం వల్ల కానీ రకరకాలైన వ్యాధులు, రకరకాలైన జ్వరాలు రావటం, కనీసం వచ్చిందంటే నెల రెండు నెలలు మంచాన పెట్టడం, మరి వృద్ధులైతే మాత్రం దీంతో అసలు బతుకుతారా లేదా అన్నంత పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏ వ్యాధి అష్టమ కుజుడు చాలా నష్టకారకుడు కాబట్టి ఈ రాశి వాళ్ళకు గురువు కేతువు తప్పితే మిగతా ఏ గ్రహాలు కూడా బాగాలేవు.
ఎందుకంటే షష్టాష్టకాలు షష్టగా దగ్గరికి వచ్చేప్పటికల్లా నాలుగింట మూడు గ్రహాలు, శని బాగాలేడు, రవిబుధులు బాగాలేరు, ఇది చాలా ఇబ్బందికరం. అష్టమంలో గురువు, సప్తమంలో గురువు, ఏకాదశంలో శుక్రుడు ఉన్నా కూడా ఏం ప్రయోజనం లేదు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏమవుతుందంటే నీటితో మంచి వంట చేశారండి, అంతా బాగానే ఉంది, వాసన రావట్లా. ఏందిరా వాసన రావట్లేదు, అది అర్థం కాదా. చెరువు నోట్లో వేసుకుంటే ఉప్పు లేదు, ఎన్ని ఉన్నా ఉప్పు లేకపోతే మనం తింటామా? చి బాగాలేదా ఏంది వంట అంటాం. అదే కాదు, ఈ గ్రహస్థితి అట్లా ఉంటుందని చెబుతున్నా. తినటానికి అన్నీ బాగున్నాయి, ఉప్పు లేకపోతే ఏం తింటా చెప్పు? కాదండి, అంతా బాగుంది, నోట్లో చిగురు వాచిందండి, నాలుగు తగిలితే ప్రాణం పోతుంది, కనీసం వేడివేడి కాఫీ తాగటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. మరి ఆ రోజు అన్నం మానుకోవాలా, తినాలా? కనీసం జావ తాగుదామంటే ప్రాణం పోతుంది, చిగురు పన్ను వాచిపోయింది, ప్రాణం పోతుంది, బుగ్గతో సహా వాచిపోయింది. ఆ బాధ కొద్దీ అది రెండు రోజులు తగ్గే లోపల ఎంత నరకం అనుభవిస్తాను చెప్పండి. అట్లాగే ఈ రాశికి అంత విపరీతమైనటువంటి దోషాలు శని కుజుల వల్ల చాలా కష్ట నష్టాలు బాగా ఇబ్బందిగా ఉన్నాయి. సరిగ్గా చెప్పాలి అంటే కొన్ని గ్రహాలు బాగుండటం చేత ఆ గ్రహాలు బాగున్నాయి, కానీ ఇప్పుడు ఎనిమిది గ్రహాల్లో రెండు గ్రహాలు బలమైన గ్రహాలు. ఎట్లాంటి గ్రహాలు అంటే మంచి వస్తాదండి, వాడు డెబ్బై కిలోలే ఉన్నాడు, నూట యాభై కిలోల వాడిని కొట్టగలడు. నూట యాభై కిలోల వాడు ఎంత ఎంత వయసు వాడు? వంద సంవత్సరాల వాడు. వీడు ముప్పై సంవత్సరాల వాడు. వీడు యాభై గ్రహ యాభై కిలోలున్నా ముసలివాడు నూట యాభై కిలోలున్నా దెబ్బ పడి కొడతాడు. ఇప్పుడు పరిస్థితి అది. ఈ రాశి లెక్క అంత ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి గురువు కేతువు బాగున్న మిగతా గ్రహాల్లో రెండు బలమైన గ్రహాలు పాపగ్రహాలు, కుజుడు శని రెండు పాపగ్రహాలే. కాబట్టి ఈ రాశివాడు చాలా జాగ్రత్త పడాలి. ముందు జాగ్రత్తగా జాతకం చూపించుకోవాలి. తర్వాత అన్నిటికంటే ముందు ప్రవర్తన చాలా అవసరం.
ఎట్లాంటి ప్రవర్తన ఎట్లా ఉంటుందంటే, మాతో పాటు చదువుకున్నవాడు ఒకడున్నాడు, వాడు పరమ దుర్మార్గుడు. చదువుకున్నా సరే రోజుకో దాన్ని ఎమ్మడేసుకుని బయలుదేరతాడు. పెద్దవాళ్ళం అయిపోయింది, పెళ్ళి అయిపోయినా పెళ్ళి అయిపోయింది, పిల్లలు కూడా పుట్టారు. వాడు పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత ఓ రోజు కనపడ్డాడు. వాడు ఏ వయసు అయినా సరే వాడి వయసుతో నిమిత్తం లేదు, దొరికిందన్నా వయసు తిరుగుతాడు. ఒక అమ్మాయిని అమ్మడి పెట్టుకొచ్చాడు. ఏదో ఏంటి సంగతి అన్నా, వాడి మీద అనుమానమేగా, వాడి ప్రవర్తన బట్టి అనుమానమేగా. ఏరా ఏమిటి అది మా చెల్లెలు రా అన్నాడు. అంటే నీ ప్రవర్తన బట్టి చెల్లెల్ని చూసినా కూడా అనుమానపడతావా లేదా? అట్లా ఉంది పరిస్థితి. ఈ గ్రహస్థితి అంత దోషంగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త వహించాలి. ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. అట్లా కాకపోతే మీరు హస్త సాముద్రిక ద్వారా జాతకం చూపించుకోండి. వీటి అన్నిటికంటే ప్రధానమైందంటే మీ ప్రవర్తన. మీ చేతనైన మంచి మంచి చేయండి. వాకిట్లోకి ఇంట్లోకి తినేటప్పుడు వచ్చిన వాడికి వాడికి అన్నం పెట్టి మీరు తినండి. కొంతమంది ఏం చేస్తారు, తలుపు కొట్టంగానే తిని తినేవాడు కంచాల లోపల దాచిపెట్టుకొని తలుపు తీస్తారు. వాడు అవసరం వచ్చి మాట్లాడుతున్నా సరే వాడు వెళ్ళేంత వరకు వీళ్ళు కూడా తింటాం మానుకుంటారు. పెట్టిన దానికంటే ఇది పెద్ద దోషం అండి. వేళకు వచ్చిన వాడు శ్రీ మహావిష్ణువుతో సమానం, వాడికి పెట్టి మనం తినాలి. కాదండి ఇద్దరికే వండుకున్నాం, వాడు కడుపు నిండా మీరు పెట్టు. ఒక మనిషి మొత్తం వాడికి పెట్టారుగా, ఒక మనిషి అంత అన్నం ఇద్దరు పంచుకొని తినని చచ్చిపోడు, ప్రాణం పోదు. కాబట్టి ఇట్లాంటి ప్రవర్తన ఎంతైనా మంచిది. వంద మందికి అన్నం పెట్టిన దానికంటే ఇద్దరన్నం ఒక మనిషి కడుపు నిండా పెట్టి సొంత మనుషులు ఒక మనిషి అన్నం ఇద్దరు పంచుకొని తింటే వంద మందికి పెట్టిన పుణ్యం వస్తుంది. సమయాన్ని పెట్టి చేసిన దానం, సమయానికి తగినటువంటి ధర్మం బ్యాంకీలో వేసుకుని కొన్ని సంవత్సరాలు దాచిపెడితే వేసిన డబ్బులు మర్చిపోతే ఎన్ని సంవత్సరాలకైనా వడ్డీతో సహా వచ్చేస్తుంది. నువ్వు వేసిన డబ్బుల కంటే ఎక్కువ వస్తుంది. అట్లాగే సందర్భాన్ని బట్టి, ఆ టైమును బట్టి త్యాగంతో చేసినటువంటి ధర్మం వంద మంది పెట్టిన అన్నం కాదు, వెయ్యి మందికి పెట్టిన భోజనం అవుతుంది. కాబట్టి అట్లాంటి మంచి పనులు మానవుడైన వాడు ఎనభై నాలుగు లక్షల జన్మలు మనం ఎత్తాము. చివరి జన్మ మానవ జన్మ. ఈ మానవ జన్మలో సత్ప్రవర్తన కలిగితే ఇంకా ఉత్తమమైన జన్మ వస్తుంది. దైవ బలం బాగా సంపాదిస్తే మళ్ళీ పునర్జన్మ ఉండదు. పునర్జన్మ లేకుండా చేసుకోవాలా? ఉంటే ఇంతకంటే ఉత్తమమైన జన్మ రావాలా? ఒక కుక్క ఉందండి, కుక్క పుట్టిన పిల్లల దగ్గర సంభోగం చేసి సంతానం కంటున్నాయి. మనుషులు కూడా ఆ స్థితికి జారిపోతున్నారు. విమర్శ కాదు ఇది, బాగా గుర్తుపెట్టుకోండి. కొన్ని జాతులు జీవరాశులు జీవకారుణ్య శాస్త్రంలో చెప్తుంది. తల్లెవరో పెళ్ళెవరో అన్నెవరో తమ్ముడెవరో వాటికి తెలియదుగా. అంటే వాటిలాగా ప్రవర్తిస్తే వాళ్ళు మనం ఒకటే అవుతామా కామా? వాళ్ళ జన్మ మనం ఎత్తుతామా లేదా ఆలోచించండి. కుక్కకి పందికి ఏంటి? కూతురుతో కూతుర్ని పెళ్లి చేసుకున్నవాడు ఉన్నాడు, అన్న చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు. వెళ్ళి వస్తున్నాయి యూట్యూబ్లో. మరి వాటికి మనకి ఏమైనా తేడా ఉందా? మళ్ళీ మానవ జన్మ ఎత్తాలా పశువు జన్మ ఎత్తాలా మనం? అంటే నన్ను పశువు జన్మ ఎత్తమని అంటున్నాను, నేను అంటున్నాను అనుకోవద్దు. అవి చేసే ప్రవర్తన జ్ఞానం ఉండి మనం చేస్తున్నాం, జ్ఞానం ఉండి అజ్ఞానం పనిచేస్తున్నాం. అట్లాంటి వాళ్ళని విమర్శించడం కాదు. ఆ పాపం పోవటానికి కూడా మార్గం ఉంది. ఓ చోట అన్నా చెల్లెలు పుట్టిన తర్వాత తల్లిదండ్రులు చచ్చిపోతే ఇద్దరు పిల్లల్ని చెరువు తీసుకెళ్ళి పెంచారు. చెరువు చోట పెరిగారు, అన్నెవరో చెల్లెలెవరో తెలియదు. చివరికి వాళ్ళిద్దరికే పెళ్లి జరిగింది. మరి గోవు అజా మధ్యే ద్విజా మధ్యే దంపత్యో గురు శిష్యయో అనుంది. ఆవు దూడ మధ్యలో, నందీశ్వరుడు శివుడి మధ్యలో, భార్య భర్త మధ్యలో, గురువు శిష్యుల మధ్యలో వెళ్ళకూడదని ఉంది. వీడేం చేశాడు? పెళ్ళి అయిపోయింది, కార్యంకి లోపలికి పోతున్నాడు, ఆవు దూడ మధ్యలో నుంచి పోతున్నాడు. గోవింద అమ్మ అమ్మ నా మధ్యలో మన మధ్యలో నుంచి పోతున్నాడే అంటే వాటి భాష వాడికి ఉంటుంది.
అమ్మా వాడు చెల్లెల్నే దాటపోతున్నాడే, ఇంకా మంది దాటుతుంది ఏముంది అంది. అప్పుడు వాడు పండితుడై ఆ భాష తెలుసుకుంటే అప్పుడు పండితులు ఏం చెప్పారంటే నల్లటి గుడ్డలు కట్టుకొని సమస్త నదుల్లో స్నానం చేయమన్నారు. మరి గుంటూరు జిల్లాలో కోటిపల్లి రేవులో స్నానం చేస్తే కోటి పాపాలు పోయినాయి. వెల్లటూరు అనేటువంటి రేవులో స్నానం చేస్తే కృష్ణరేవులో నల్లటి వస్త్రాలు తెల్లటి వస్త్రాలు అయినాయి. వైకుంఠపురం ఉంది అమరావతి దగ్గర వైకుంఠపురం. వైకుంఠపురం రేవులో ఉత్తరంగా కృష్ణ ప్రవహిస్తుంది. త్రివేణి సంగమం అంటారు, ఉత్తరంగా ప్రవహించేది. దాంతో సమానమైనది ఉత్తర వాహిని వైకుంఠపురం. అక్కడ స్నానం చేస్తే వైకుంఠాన్ని పొందారు, బొమ్మలుగా తయారై. ఆ పాపం చేసిన వాళ్ళకి మోక్షం కలిగింది కదా. మరి మీరు కూడా చేసిన పాపం నివృత్తి కావటానికి మార్గం చూసుకోమనే ఉద్దేశంతో నేను ఈ వివరాలు చెబుతున్నా. కానీ మిమ్మల్ని తిట్టడానికో, మిమ్మల్ని తిట్టి నేను పాపం మూటగట్టుకుంటానికి చెప్పటం నాకు ఎనభై సంవత్సరాల వయసు, ఎవరిని విమర్శించేవాడిని కాదు. చేసిన తప్పును దిద్దుకోండి, అన్ని విధాలు మీరు బాగుంటారు. మీకు జ్ఞానాన్ని ఇచ్చి జన్మనిచ్చాడు భగవంతుడు. తెలియక అజ్ఞానంతో చేసిన పనిని జ్ఞానం వచ్చిన తర్వాత కాదు, మాబోటి వాడు చెప్పిన తర్వాత ఆ తప్పుని సరిదిద్దుకుంటే మీకు మంచి జరుగుతుంది. మేము చెప్పినందుకు మాకు కూడా మళ్ళీ జన్మరాహిత్యం అవుతుందని ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. స్వస్తి.